ఇది ఏమంటారు, Anarkali skirt, Anarkali skirt umbrella అయితే ఫార్టీ ఉంది నడుము సైజు.
Umbrella skirt నడుము ఫార్టీ.
ఇవేమో ఎయిట్ ఫోల్డింగ్స్ ఉన్నాయి.
ఎన్ని మీటర్లు తీసుకున్నావు?
ఈ శారీ మరి ఎన్ని మీటర్లు చూడలేదు, బ్లౌజ్కి అంత తీసుకొని మొత్తం.
ఓకే, స్కర్ట్ కుట్టుకొని దాని మీదకి బ్లౌజు ఎట్లా సేమా?
ఇదే
లెంత్ ఎంత తీసుకున్నావు?
Forty two
ఇప్పుడు పైన ఎక్కడ లెంత్ ఎట్లా తీసుకున్నావు చెప్పు, నెక్ దగ్గర నడుము దగ్గర.
నడుము దగ్గరన ఫార్టీ ఉంది, ఫార్టీ బై ఎయిట్
అంటే ఇది ఎన్ని ఫోల్డ్, ఎయిట్ ఫోల్డింగ్స్ వచ్చినాయా?
ఎయిట్ వచ్చినాయి, ఎయిట్ ఫోల్డింగ్స్ వచ్చినాయి. అంటే ఫోర్ ఫోల్డింగ్స్ వస్తే బై ఫోరా?
ఇప్పుడు మనము నాలుగు మడతలు వేసినాం అనుకో, అన్ని మడతలు మనం తీసేయాలి కదా. అన్ని మడతలు అంటే అన్ని మడతలలో మనం నడుము లూజు సెట్ చేయాలి. నలభై ఇంచులు. ఇప్పుడు ఎనిమిది ఇంచులు వచ్చి ఎనిమిది ఫోల్డింగ్లు వచ్చినాయి కాబట్టి నలభై ఇంచులు కవర్ చేయాలి కాబట్టి బై ఎయిట్ అంతే, ఫోరు.
ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ అయితే బై ఫోరా? Forty by four, forty by four.
అంతేగా.
ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఏమంటారు ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నా,
ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాం. ఫోర్ అండ్ హాఫ్ అంటే ఫార్టీ బై ఎయిట్ తీస్తే ఎంత వస్తుంది? ఫైవ్ వస్తుందా?
ఫైవ్ వస్తుంది కానీ కొంచెం అటు ఇటు లూజ్ అవుతుంది అనేసి కొంచెం తక్కువ తీసుకున్నా, సాగుతుంది కదా.
అది ఎందుకంటే సాగుతుంటాయి కదా, క్రాస్ కదా, కోన్ షేప్ లాగా వేసిన.
ఓకేనా?
ఓకే, అదే ఆ ఐదు ఇంచుల వరకు ఆడ కరెక్ట్గా ఎట్లా తీసుకున్నావు చూపి, ఎక్కడి నుంచి కొలుసుకున్నావు?
పైనుండి
వెరీ గుడ్. అదే నీకేం ఎక్కింది, ఏం తలకాయలా అర్థమైందా లేదా అనేది అడుగుతున్నా.
పైనుండి ఇక్కడ మనం ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ ఎక్కడికి ఉందో తీసుకొని ఫస్ట్ ఇక్కడ చూసుకొని దాన్ని బట్టి రౌండ్ చేసేసుకున్నా.
అదే అదే సేమ్ అంతే. అయితే నీకు ఎంతవరకు అర్థమైందో అడుగుతున్నా. లెంత్ ఎంత తీసుకున్నావు?
ఫార్టీ టూ తీసుకున్నా, కొంచెం ఎక్స్ట్రా ఉండాలనేసి.
నడుము forty two, forty, length forty two.
Forty Forty two
పైన పట్టితోనా పట్టి కాకుండానా?
పట్టి కాకుండా, పట్టితోనే, పట్టి కాకుండా పట్టి వేస్తా.
పట్టి కాకుండా ఫార్టీ టూ. పట్టి తర్వాత వేస్తే ఓకే, కరెక్టే. కట్ చేసుకో ఇక. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా పవన్నా?
ఏం లేదు.
పిన్స్ పెట్టుకొని ఉంటాయిరా ఇక్కడ సైడ్కి, ఇక్కడ నెయ్యాల ఇక్కడ కదలకుండా ఉంటాయి కదా.
ఎక్కడ
ఇక్కడ ఈ సైడ్కి కూర ఉంటుంది కదా, ఆ కూర సైడ్ మొత్తం ఆడికిడికి పెట్టుకో. అంబ్రెల్లా స్కర్ట్ కుట్టి బ్లౌజ్ కుట్టినావు అని అంటే నువ్వు టైలర్ నువ్వు అయినట్టే, అర్థమైందా?
ఎందుకు అంత హార్డా?
అవి జారుడు క్లాతులు కదా, ఆ జారుడు క్లాతులు అంబ్రెల్లా స్కర్ట్ కానీ అంబ్రెల్లా ఫ్రాక్ కానీ కొంచెం కట్ చేయాలంటే కొంచెం భయపడుతుంటారు అన్నట్టు. నువ్వు అవి రెండు కట్ చేసి కుట్టినావు అని అంటే ఇక నీకు వచ్చినట్టే.
నీకేమనిపిస్తుంది? హార్డ్ అనిపిస్తుంది, ఈజీ అనిపిస్తుంది?
కుట్టినాక చెప్తా, కుట్టిన తర్వాత చెప్తా.
కుట్టిన తర్వాత చెప్తావా? ఓకే. ఒక్కసారి మనం క్లాతులు కడిగేసేదాకా ఫోల్డ్ చేసుకున్నామంటే మనసులో మనం తిరగాల, బట్ట దింపొద్దు. అర్థమవుతుందా?
అక్కడ వీడియో ఉందని నేను తింపలే, అర్థమైందా? ఓకేనా?
పట్టికి పైనకి స్ట్రైట్ కట్ చేసుకోవాలి.
అక్కడ జాయింట్ పడుతుంది కొంచెం
జాయింట్ పడుతుందా? కొంచెం జాయింట్ పడుతుందా?
పడుతుంది. ఏమంటారు, పట్టీకి ఫార్టీ అంటే ఒకదానికి ఇట్లా ట్వంటీ తీసుకుంటే ట్వంటీ తీసుకుంటే సరిపోద్ది, ఫార్టీ వస్తుంది కదా.
ట్వంటీ అంటే ఆడికాడికి తీసుకుంటావు, ఫోల్డింగ్లో కద్దా?
చెప్తున్నా అక్క, అంతే కదా.
కట్ చేయి.
ట్వంటీ వన్ తీసుకోవాలా?